ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ప్రభు నా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సిలువ శ్రమల పర్వకాలములో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. గమనించండి. నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవునయుందును, మీరు నాకు జనులయుందురు. మీకు క్షేమము కలిగినట్లు నేను మీకు ఆజ్ఞాపించున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు మాట్లాడుతున్న మాట, నా మాటలు మీరు అంగీకరించిన యెడల. ఈ సిలువ శ్రమల పర్వకాలములో దేవుని మాటలు అంగీకరించాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని చిత్తానికి భయపడాలి, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే నా మాటలు విని నిజముగా దాని చొప్పున మీరు చేయగలిగితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడని దేవుడు వాక్కు అనుగ్రహిస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుని ఉందును అంటున్నాడు. ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుని మాటలు మనం అంగీకరిస్తే ఆయన మనకు దేవుడిగా ఉంటాడు, మనల్ని కాపాడుతాడు, కరుణిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, బలమైన కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుని మాట వినాలి. దేవుని మాట వినగలిగితే దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. దేవుని మాట వింటే దేవుడు కృపావరాలు కుమ్మరిస్తాడు. దేవుని మాట వింటే దేవుడు మనకు శ్రేష్టమైన ఈవులు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుని మాట వినుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డ జ్ఞాపకం. ఇందులో మాత్రమే కాదు, దేవుని అంగీకరించాలి. మరి దేవుని మనము అంగీకరిస్తే ఆయన మనం ఏదడిగితే అది ఖచ్చితంగా మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనము ఆయన ప్రజలుగా ఉండాలి, మనం క్షేమము కలగాలి, మనం దేవునితో సహవాసం చేయాలనుకుంటే మనం మొట్టమొదటిగా ఆయన మాట వినాలి. ఆయన మాట వింటే దేవుడు మేలు చేస్తాడు, మేలు జరుగుతుంది, మేలుకరంగా దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులై ఉందురని క్షేమం కలుగునని చెప్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం. ఆయనతో ఉంటే, ఆయనలో ఉంటే మనము ఆ గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని మాట వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆయన మాట వినాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలుంటుందని మత్తయి సువార్తలో భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, మనం బుద్ధిమంతులుగా ఉండాలంటే క్రీస్తు అనబడిన బండపైన మన ఇంటిని నిర్మించుకోవాలి. ఆయన మాటలు వినాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయనతో సహవాసం చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో మనము సహవాసం చేస్తూ ఆయన శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనము ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ నా మాటలు అంగీకరించిన ఎలా అంటున్నాడు. దేవుని మాట అంగీకరించాలి, దేవుని మాటకు లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి కృపావరాలు మనము పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే గమనించి యిర్మీయా గ్రంథం మనం గమనిస్తే 7వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయములో ప్రభు ఈ మాటలు మనం తెలియజేస్తున్నాడు. గమనించండి, దేవుని యొక్క వాక్కులు మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, దేవుని యొక్క మాట వినాలని ఆయన మనం కోరుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మాటలు వింటే మనకు ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు వస్తాయని దేవుని జ్ఞాపకం చేసుకుందాం. మరి ఉదయకాలమున దేవుని మాట విందాం. దేవుడు అంటున్నాడు, గమనించండి, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయం అని మీరు చెప్పుకుంటున్నారే, మోసకరమైన మాటలు ఆధారం చేసుకొని మీరు నాకు దూరం కావద్దని చెబుతున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ఉదయకాలమున దేవుని మాటలు విందాం. ఆయన మాట వింటే ఆయన ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన దేవుడు కార్యాలు జరిగిస్తాడని దేవుని జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే యిర్మీయా గ్రంథం గమనించండి, 11వ అధ్యాయము మరి 7వ వచనము బి భాగం గమనించి, నా మాటలు వినుడని పెంద్రక లేచి చెప్పుచూ వచ్చి తిని, అయినను వారు తమ దుష్ట హృదయములో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి, చెవి యొగ్గకపోయిరి అని దేవుడు వేదన పడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని మాట విని ఆయన మాటకు లోబడి ఆయన చిత్తానికి లోబడాలని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అంటాడు, నీవు నా మాట వినప్పుడల్లా నీ గర్వాన్ని బట్టి చాటున ఏడ్చేదను. ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుని ఏడిపిస్తున్నామా, సంతోషపరుస్తున్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, ఆయన మాట వినాలని, ఆయన మాట అంగీకరించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడై.